దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వరంగల్ శ్రీ మెట్టుగుట్ట దేవస్థానముల ప్రాంగణంలోని శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి KAVVANS trust నిత్య అన్నదాన సత్రంలో మాడిశెట్టి జ్ఞానేశ్వరి రాజేష్ కుమార్ దంపతుల ఆధ్వర్యంలో రాజశ్యామల యాగంను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజేష్ కుమార్ కుమార్తెలు రవిత్రయని, రీతు, రేణు, ట్రస్టు సభ్యుడు గుండా శివకుమార్, ట్రస్టు సభ్యులు, వారి కుటుంబ సభ్యులు తదితర భక్తులు పాల్గొన్నారు.
దుర్గాదేవీమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం తన్మహేజాయ మే వాగ్విశుద్ధాయ ధీమహి గణామికాయ మే మహాసభాయ ధీమహి. శ్రీ పార్వతీ సమేత స్వయంభూ మెట్టు రామలింగేశ్వర స్వామి దేవతావాహయామి, స్థాపయామి, పూజయామి.
మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర ద్వితీయోగమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి. ఈరోజు మన మెట్టురామలింగేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ మెట్టురామలింగేశ్వర వాసవి నిత్యాన్నదాన సత్రంలో ఈ యొక్క ట్రస్టు నిర్వాహకులు మాడిశెట్టి రాజేష్ కుమార్ గుప్తా గారు వారి యొక్క ఇష్టకామ్య ఫలసిద్ధి కొరకు ఈ రోజున రాజశ్యామల హోమము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క హోమము ప్రత్యేకంగా దశమహావిద్యల్లో ఉండేటువంటి ఒక అవతారంగా రాజశ్యామల రాజమాతంగి దేవి అని పిలవడం జరుగుతుంది. ఎవరైనా భక్తులు వారి యొక్క మనోవాంఛ ఫలసిద్ధి నెరవేరడం కోసం, లేదైతే ఏదైనా కోరిక కోరుకుని ఆ కోరిక నెరవేరిన తర్వాత అయినా, లేదా కోరిక నెరవేరడం కోసమైనా కానీ ఈ యొక్క కార్యం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ విధంగా ఈ రోజున చక్కగా రాజశ్యామల యంత్రస్థాపన కార్యక్రమం, మనం కలశ స్థాపన, మంటపార్చనలు ఇవన్నీ కూడా కార్యక్రమం నిర్వహించుకొని రాజశ్యామల రాజమాతంగి మూలమంత్ర హోమము ఈ రోజున వేద పండితులచే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శ్రీ రాగిచడ విలాస్ శర్మ, మెట్టు రామలింగేశ్వర స్వామి దేవాలయ అర్చకులు.
ప్రధాన.